హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, చికెన్ ఫ్రై చేసిన ఫ్రెండ్స్. సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ చికెన్ అయితే బ్యాచిలర్స్ కూడా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని ఒకటికి 2 సార్లు నీట్గా చికెన్ కడుక్కోవాలి. కడిగేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని చికెన్ ఫ్రైకి ఎంత ఆయిల్ అవసరం ఉందో అంత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసేసుకోవాలి. అసలు చాలా బాగుంటుందండి. అసలు సింపుల్గా టేస్టీగా చికెన్ మొత్తం వేసేసుకున్నాం కదా, మొత్తం కలిపేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ మీద మూత పెట్టుకోవద్దండి, ఫ్రై కాబట్టి మూత అవసరం లేదు. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా చేసుకోవాలి. మంచిగా అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. చికెన్ని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి చికెన్ పీసెస్. ఇంకొంచెం సేపు ఫ్రై కానిద్దాం. ఇప్పుడు మనం ఓన్లీ చికెన్ని ఫ్రై చేసుకున్నాం. కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడు దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా అప్పటికప్పుడు దంచేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇప్పటికిప్పుడు ప్రిపేర్ చేసుకొని వేసుకున్నా. చికెన్ని మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయింది. బాగా కలిపేసుకుందాం. మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు వేసేసుకుందాం. మనం చికెన్ ఫ్రైకి కారం ఎంత అవసరం ఉందో అంత వేసేసుకోవాలి. నేను ముప్పావు కేజీకి 2 స్పూన్స్ వేసిన. ధనియా పౌడర్, దీంట్లోనే గరం మసాలా కలిపే ఉందండి. ఉప్పు, కొబ్బరి పొడి ఇవన్నీ వేసుకున్నాం కదా. ఒకసారి మొత్తాన్ని చికెన్ కలిపేసుకుందాం. కలిపేసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేసుకుందాం. ఈజీ అండి. మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చికెన్ చేసి పెట్టండి, అసలు ముక్క మిగల్చకుండా 2 నిమిషాలు తినేస్తారు. రైస్లోకైనా చపాతీలోకైనా ఉట్టిగా బౌల్లో పీసెస్ పెట్టినా తినేస్తారు పిల్లలు కూడా, అంత బాగుంటుంది.
చికెన్ ఫ్రైలోకి అయితే సైడ్ డిష్గా పచ్చి పులుసు చేసుకోవాలి. దీని కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు పచ్చి పులుసు వేయండి, చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది చికెన్. Easy friends. ఇప్పుడు దీంట్లోకి ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకుందాం. స్మెల్ టేస్ట్ బాగుంటుందండి ఇలా ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవడం వల్ల. ఆనియన్ ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుంటే ఫైనల్గా 2 నిమిషాలు మగ్గించుకుంటే టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈజీ ప్రాసెస్ అసలు. మొత్తం ఇలా కట్ చేసుకొని సన్న పీసెస్ లాగా ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోండి. మా ఇంట్లో వాళ్ళకైతే ఇది చాలా ఇష్టంగా తినేస్తారు. పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని మొత్తం చికెన్ ఫ్రై 2 నిమిషాలు మగ్గించుకుంటే tasty tasty chicken fry ready అయిపోయింది. ఫ్రెండ్స్, నేనైతే చికెన్ ఫ్రై ఇలా చేసిన, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో కలుద్దామా మరి? బాయ్ అండి. చూడండి, కరకరలాడే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ముప్పావు కేజీ చికెన్ ఎంత అయింది. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, చూసి తినేసేయండి. మేమైతే పచ్చి పులుసుతో తినేసినాం, మీరు కూడా పచ్చి పులుసుతో తినేసేయండి. ఓకేనా? బాయ్ అండి.